నెల్లూరు జిల్లాలో మొంథా తుఫాను తీవ్ర ప్రభావాన్ని చూపింది. రికార్డు స్థాయిలో కురిసిన వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లాయి. ఈ నేపథ్యంలో సంగం బ్యారేజ్కు లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం వచ్చింది. అయితే భారీ వరదలకు సంగం బ్యారేజ్కు ముప్పై టన్నుల భారీ బోటు కొట్టుకు వచ్చింది. లక్ష క్యూసెక్కుల వరద ప్రవాహం కొనసాగుతున్న వేళ కొట్టుకొచ్చిన బోటు ప్రాజెక్టుకు తగిలితే బ్యారేజ్కు నష్టం జరిగేది. అయితే అధికారులు, సిబ్బంది సమిష్టి కృషితో వేగవంతమైన చర్యలు తీసుకుని బోటుతో బ్యారేజ్కు నష్టం జరగకుండా చర్యలు చేపట్టారు. ఇద్దరు జిల్లా ఉన్నతాధికారుల పర్యవేక్షణలో బోటును తరలించే చర్యలు చేపట్టారు. విషయం తెలిసిన వెంటనే బోటు ఉన్న ప్రాంతానికి చేరుకున్న జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల బోటు తొలగింపు చర్యలను పర్యవేక్షించారు. కాగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది, పోలీసులు అందరి కృషితో బోటును ఒడ్డుకు తరలించారు. యుద్ధ ప్రాతిపదికన చేపట్టిన చర్యలతో బ్యారేజ్కు పెను ప్రమాదం తప్పింది. నెల్లూరు జిల్లాలో మొంథా తుఫాను తీవ్ర ప్రభావాన్ని చూపింది. రికార్డు స్థాయిలో కురిసిన వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లాయి. ఈ నేపథ్యంలో సంగం బ్యారేజ్కు లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం వచ్చింది. అయితే భారీ వరదలకు సంగం బ్యారేజ్కు ముప్పై టన్నుల భారీ బోటు కొట్టుకు వచ్చింది. లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం కొనసాగుతున్న వేళ కొట్టుకొచ్చిన బోటు ప్రాజెక్టుకు తగిలితే బ్యారేజ్కు నష్టం జరిగేది. అయితే అధికారులు, సిబ్బంది సమిష్టి కృషితో వేగవంతమైన చర్యలు తీసుకుని బోటుతో బ్యారేజ్కు నష్టం జరగకుండా చర్యలు చేపట్టారు. ఇద్దరు జిల్లా ఉన్నతాధికారుల పర్యవేక్షణలో బోటును తరలించే చర్యలు చేపట్టారు. విషయం తెలిసిన వెంటనే బోటు ఉన్న ప్రాంతానికి చేరుకున్న జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల బోటు తొలగింపు చర్యలను పర్యవేక్షించారు. కాగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది, పోలీసులు అందరి కృషితో బోటును ఒడ్డుకు తరలించారు. యుద్ధ ప్రాతిపదికన చేపట్టిన చర్యలతో బ్యారేజ్కు పెను ప్రమాదం తెప్పించింది. దీని గురించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాసరెడ్డి అందిస్తారు. శ్రీనివాసరెడ్డి, చెప్పండి, అసలు ఏం జరిగింది? సంగం బ్యారేజ్కి దాదాపు ప్రమాదం తప్పేటువంటి అంచు దాకా వెళ్లి ప్రమాదాన్ని తప్పించారు ఇటు కలెక్టర్ కానీ ఎస్పీ కానీ వీళ్ళంతా. ఈ భారీ వరదల నేపథ్యంలో కొట్టుకొచ్చినటువంటి బోటు అసలు వాస్తవంగా ఏం జరిగింది అక్కడ? ఆ సమయంలో కనుక యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోకపోతే దాదాపు చాలా పెద్ద ప్రమాదమే జరిగేది బ్యారేజ్ అనే వార్తలు వస్తున్న నేపథ్యంలో తాజా అప్డేట్స్ ఏంటి?
ఈ మోంతా తుఫాను వరదల వల్ల ఇక్కడ సంగం బ్యారేజ్ దగ్గర పెద్ద ప్రమాదమే జరి తప్పిపోయిందని చెప్పుకోవచ్చు. అసలు మీ ఇంపార్టెంట్ మెయిన్ ఇష్యూ ఏంటంటే ఇక్కడ మూడు అంటే సంగం బ్యారేజ్ దగ్గర మూడు బాగ్ బోట్లను సంగం సమీపంలో నది ఒడ్డున ఇటు బెస్త వాళ్ళు అంటే చేపల వేటకు వెళ్లే వాళ్ళు అక్కడ కట్టివేయడం జరిగింది. ఈ మోంతా తుఫాను కారణంగా వరద ప్రవాహం అకస్మాత్తుగా భారీ స్థాయిలో పెరగడంతో ఇటు పడవకు సంబంధించిన తాళ్ళు అంటే గట్టున గట్టి రాడ్లు కట్టేస్తున్నారు, అవన్నీ తెగిపోయి నీటిలో కొట్టుకుపోయాయి. ఈ సంగం బ్యారేజ్ దగ్గరగా ఇవి చిక్కుకున్నాయని చెప్పుకోవచ్చు. దాదాపు మూడు పడవల్లో రెండు పడవలు నీటిలో నుండి ఈ యొక్క అధికారులు అతి కష్టం మీద బయటకు తీశారు. అయితే సకాలంలో కానీ ఈ బోట్లు కానీ అధికారులు కానీ బయటకు కానీ తీయలేకుండా ఉంటే ఈ బోట్లు వీళ్ళు కానీ క్రస్ట్ గేట్లు కానీ ఢీకొట్టుకుని ఉంటే ఖచ్చితంగా క్రస్ట్ గేట్లు కూడా పగిలిపోయి ఆ తర్వాత అక్కడ వరద భారీ స్థాయిలో ఇటు సంగం ఊర్ల మీద పడిపోయేది. దీంతో చాలా విధంగా అటు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా సంభవించే అవకాశం ఉన్నది. ఏదేమైనా కానీ అధికారులు ఇటు ఎస్పీ కావచ్చు, కలెక్టర్ కావచ్చు చాలా చాకచక్యంగా వ్యవహరించడంతో ఈ రెండు పడవలను కూడా బయటకు లాగేశారు. ఇక మూడో పడవ సంగం బ్యారేజ్ నుండి కొద్ది దూరంలో దాదాపు పాత అంటే పాత బ్యారేజ్ ఒకటి ఉంది, ఒక ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఈ పాత బ్యారేజ్ రోడ్డు దగ్గరగా చిక్కుపోయింది. దీన్ని కూడా గమనించారు. సుమారు ఒక్క ఒక బోటు ముప్పై ఐదు టన్నుల బరువు ఉంటుంది ఈ భారీ బోటు. ఈ యొక్క రిజర్వాయర్ గేట్లు కానీ ఈ బోటు కానీ ఖచ్చితంగా కానీ ఢీకుని ఉంటే మాత్రం భారీ స్థాయిలో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా జరిగి ఉండేది. ఎందుకంటే ఆ రేంజ్ లో ముప్పై ఐదు టన్నుల బరువు ఉన్న ఈ బోటు కానీ కష్ట గేట్లు కానీ ఢీకొట్టు కానీ ఉంటే మాత్రం కష్ట గేట్లు తున తునకలయ్యేటి. వెంటనే ఆల్రెడీ ఈ యొక్క మోంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల సంగం బ్యారేజ్ పూర్తి స్థాయి నీటితో నిండింది కాబట్టి ఆ వరద మొత్తం కూడా ఇటు సంగం మండలము, సంగం మండలం చుట్టూ ఉన్న గ్రామాలపై విరుచుకుపడేది. దీంతో అనుకోని సంఘటన సునామీ లాగా ఆ విధంగా జరిగి ఉండేది. దీంతో ఏం జరిగిందో తెలుసుకునే లోపు చాలా స్థాయిలో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం రెండు సంభవించాయని చెప్పి అధికారులు అంచనా వేశారు. ఇటు రిస్క్ ఆపరేషన్ కోసం రంగంలో దిగారు జిల్లా అధికారులు మొత్తం కూడా. ఆ రెండు బోట్లు లాగేశారు, మూడో బోట్ను కూడా అతి కష్టం మీద ఈ బయటకు తీశారని చెప్పుకోవచ్చు. అయితే అన్ని శాఖలను సమన్వయం చేసుకుని సకాలంలో ఇటు ఫైర్ కానీ, రెవెన్యూ కానీ, పోలీసు కానీ అందరూ కూడా చేసుకుని ఆ బోట్లను సురక్షితమైన ప్రాంతానికి లాగడానికి అన్ని అవసరమైన చర్యలు నిన్నటి నిన్నటి నుంచి కూడా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూగా ఉంటుంది. ఈ క్రమంలో చిక్కుకుపోయిన ఇటు బార్జ్ బోటును వెలికి తీయుటకు అందుబాటులో ఉండే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ మరియు అగ్నిమాపక శాఖ వద్ద ఉన్న ఇటు ఫైబర్ రిస్క్ బోట్స్ సామర్థ్యం సరిపోదని అంచనా వేశారు. వెంటనే జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ ఇటు కృష్ణపట్నం పోర్టు నుండి మత్స్యశాఖ అధికారుల ద్వారా మరో రెండు బోట్స్ ను గత రాత్రి రంగంలోకి దించడం జరిగింది. ఈ రోజు ఉదయం సదరు రెండు బోట్ల ద్వారా బలమైన రోపులను ఉపయోగించి చిక్కుకుపోయిన భారీ బోటును ప్రధాన బ్యారేజ్ గేట్లను ఢీకొనకుండా ఒడ్డుకు లాగి లాగారని కూడా మనం చెప్పుకోవచ్చు. దీంతో పెద్ద ప్రమాదం అయితే తప్పిందని చెప్పి ఇటు కలెక్టర్, ఎస్పీ, జిల్లా ప్రజలు, ముఖ్యంగా సంఘం ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. అన్ని శాఖ అధికారుల సమిష్టి ప్రయత్నాల వల్ల ఈ బోటుని విజయవంతంగా ఒడ్డుకు లాగారని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. తద్వారా ఈ యొక్క రిజర్వాయర్ గేట్లకు జరగబోయే భారీ దుర్ఘటనను తప్పించి ఎటువంటి నష్టం కలగకుండా నివారించడంలో ఎస్పీ, కలెక్టర్ మరియు రెవెన్యూ అందరూ కూడా సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇటు సంక్షోభ పరిస్థితుల్లో విపత్తు ప్రమాదాలు ఎదుర్కోవడంలో అన్ని శాఖల మధ్య సమన్వయం చేయడంలో ఇటు కలెక్టర్ గానీ ఎస్పీ గానీ బాగా సక్సెస్ అయ్యారని కూడా మనం చెప్పుకోవచ్చు.
Okay right Srinivas Reddy, thank you for update.